స్వరాజ్యం కావాలి.
హ్మ్.
కానీ ఆ స్వరాజ్యం అనేటటువంటి దాని పేరుతో రాజ్యాధికారపు కాంక్ష పెరిగిపోయి కొట్టుకు చస్తున్న తర్వాత ఎవరికి వాళ్ళు నిదానంగా సైడ్ లైన్ చేశారు.
హ్మ్.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఇదే చేశారు. ఇప్పుడు మీకు అన్నిటికంటే ఒక విచిత్రం ఏంటంటే వైవివి రాజేంద్ర ప్రసాద్ ఎవరైతే పంచాయతీరాజ్ సంస్థ చైర్మన్ ఉన్నారు కదా, ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, ఆయన మొట్టమొదటి పోరాడింది ఏ ఏ ప్రభుత్వం మీదన అధికారాల కోసం?
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం ప్రభుత్వం మీద.
హ్మ్.
ఆనాడు రామోజీరావు గారు అతన్ని ఎంకరేజ్ చేశారు.
హుహు.
ఆ రోజున చంద్రబాబు ప్రభుత్వం మీద పోరాడేవాడు ఆయన,
హుహు.
ఏది పంచాయతీల హక్కులని.
హ్మ్.
ఈనాడు దాన్ని ప్రోత్సహిస్తూ చంద్రబాబు ప్రభుత్వం మీద ఈయన తిరుగుబాటుని హైలైట్ చేస్తూ ఉండేది.
హ్మ్.
ఆ తర్వాత బాగా సక్సెస్ అయ్యి రాష్ట్రంలో ఉన్న సర్పంచులు అందరూ ఒక్కతాటికి వచ్చాక ఈయన వెళ్ళి తెలుగుదేశంలో చేరిపోయాడు.
హ్మ్. ఆయన ఇప్పుడున్నారుగా. హ్మ్. హ్మ్.
ఇప్పటికీ తెలుగుదేశంలో ఉన్నారు, మధ్యలో ఎమ్మెల్సీ ఇచ్చారు, ఎమ్మెల్యే ఇస్తే ఓడిపోవడం, ఇట్లాగే నడిచినాయి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే మరి గ్రామ స్వరాజ్యం అనేది ఎక్కడి నుంచి ఉన్నది?
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను చెప్పినట్టు రాజశేఖర రెడ్డి టైంలో జరిగి ఫెయిల్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెయ్యాలనుకోవడం మంచిదే.
అవును.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే పారదర్శకత, ఇదే కదా.
మెయిన్, మెయిన్ అదే. హ్మ్.
ఈ నీ పట్టణంలో నీ పల్లెలో ఏమేం పనులు జరుగుతున్నాయి, ఎవరెవరికి సంక్షేమ పథకాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి టైంలో బోర్డులు పెట్టించాడు, ఆ గ్రామానికి ఏమేం పనులు జరుగుతున్నాయి, ఎవరెవరికి ఏ ఏ పెన్షన్ వస్తుంది, వృద్ధుల పెన్షన్ ఏంటి, వికలాంగుల పెన్షన్ ఏంటి, అదే కదా పారదర్శకత.
హ్మ్. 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 అవును.
అలా కాకుండా గ్రామ సభ ఎంపిక చెయ్యాలి అనే సిస్టమ్ వచ్చిందనుకోండి, మనవాడే కా ఉంటాడో అవతలోని కానీయరు,
హ్మ్. హ్మ్.
మన వాళ్ళకే ఇప్పించుకుంటారు ఆ పెన్షన్లైనా పథకాలైనా, అవతల వాడికి ఉండనీయరు.
హ్మ్. హ్మ్.